షాలోమ్. మీకు ఉదయకాల శుభములు. అనుదిన వాక్య ధ్యానం డైలీ బ్రెత్కు మీకు స్వాగతం.
Praise the Lord. Welcome to Daily Breath. ఈ దినము కొరకు సిద్ధపరచబడినటువంటి దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. 119వ కీర్తన 165వ వచనాన్ని చదువుతున్నాను, జాగ్రత్తగా ఆలకించండి. నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు, వారు తూలి తొట్రుల్లుటకు కారణమేమీ లేదు. ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ముందుగా హృదయపూర్వక శుభములు ప్రకటిస్తూ ఉన్నాను. ఇక్కడ నెమ్మది గురించి రాస్తూ ఉన్నారు, అంటే ప్రశాంతత గురించి కోరుకుంటూ ఉన్నారు. ఎవరు ప్రశాంతంగా బ్రతుకుతున్నారా అంటే కొందరు బ్రతుకుతున్నారు, కానీ చాలామందికి ప్రశాంతత లేదు. కొందరు ప్రశాంత జీవితాన్ని అనుభవిస్తున్నారు, అది పరిపూర్ణంగా లేదు. ఎలా వస్తుంది పరిపూర్ణ ప్రశాంతత? ఇప్పుడు మనం లోకాన్ని గమనించినట్లయితే ప్రపంచవ్యాప్తంగా ఉన్న నాయకులు, చాలామంది నాయకులు ఏం చేస్తున్నారంటే యుద్ధ సామగ్రిని సమకూర్చుకోవాలి, అంటే క్రొత్త క్రొత్త ఆయుధాలు సమకూర్చుకోవాలి, ఎందుకంటే భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలియదు, మేము ఎప్పుడు కూడా ఓడిపోయిన వారంగా ఉండకూడదు అని భావిస్తూ ఉంటారు. అంటే ఎవరికి వాళ్ళే ఎవరికి వాళ్ళే యుద్ధ సామగ్రిని సమకూర్చుకునేటువంటి పనిలో చాలామంది ఉన్నారు పిల్లలు. మరి దీనివల్ల ఏం చేస్తున్నారు? వాళ్ళ యుద్ధాలకు సిద్ధంగా ఉంటారు. మా దగ్గర ఎక్కువ ఆయుధాలు ఉన్నాయంటే మేము రెడీ, మేము పీస్ ఆఫ్ లాస్ కాదలుచుకోలేదు, మేము ఖచ్చితంగా సమాధానం తీసుకొస్తాం, మేము గెలుస్తాం, జయిస్తామని చెప్పుకుంటూ ఉంటారు. But where is the peace? సమాధానం ఎక్కడుంది పిల్లలు? ఆలోచించండి. సమాధానానికి ఒకటే మార్గం ఏంటో తెలుసండి, నిరాయుధీకరణ. అంటే ఆయుధాలన్నింటినీ కూడా విడిచిపెట్టడం, అదొకటే శాంతికి మార్గం. ఆ విషయం అందరికీ తెలుసు. మరి నిరాయుధీకరణ జరుగుతుందా? ప్రశాంతత వస్తుందా అంటే లేదు. కారణం అపనమ్మకం, భయం పెరిగిపోయింది. అంతేకాదు ద్వేషం ఎక్కువైపోతుంది నానాటికి. దానివల్ల ఏం చేస్తున్నారంటే నిరాయుధీకరణకు సిద్ధంగా లేరు, సమాధానం లేదు, శాంతి లేదు. పైగా ఏమనుకుంటారు తెలుసా? నిరాయుధీకరణ చేయటం అంటే ఆయుధాలు లేకుండా చేయటం, ఏడు ఐదు లేకుండా చేయటం అంటే అది ఆత్మహత్య చేసుకున్నట్లేరా, మళ్ళీ మనం చంపుకున్నట్లేరా అని మాట్లాడతారు మళ్ళీ పైగా. అంటే ఈగో ట్రిగ్గర్ అయిపోతున్నట్లుగా భావన అన్నమాట. పరిపూర్ణ ప్రశాంతత ఎలా వస్తుందండి? ప్రపంచ శాంతి కొరకు మార్గాలు మనం ఎలా తెలుసుకోగలుగుతాం? ఉందండి, దానికి కూడా ఆధారం ఉంది. పరిపూర్ణ ప్రశాంతత మనం కోరుకోవాలంటే పిల్లరా, దేవుని వాక్య ప్రకారం జీవించాలి. అంతేకాదు దేవుని ఆజ్ఞలు పాటించాలి. అప్పుడు నెమ్మది దొరుకుతుంది. దేవుని వాక్యం పాటించడం ద్వారా మాత్రమే, దేవుని ఆజ్ఞలు పాటించడం ద్వారా మాత్రమే శాంతి అనేది పొందుకోగలుగుతాం. ఇక్కడ భక్తుడు అదే అంటున్నాడు, నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు.
నేనేమంటానంటే, వాక్యాన్ని బట్టి మాట్లాడుతున్నాను, పరిపూర్ణ ప్రశాంతతకు ప్రథమ మెట్టు ఏంటో తెలుసండి? మొట్టమొదటి అడుగు, ముందు దేవునితో మన సంబంధం సరి చేసుకోవాలండి. ఎస్, రిలేషన్ విత్ గాడ్ ఎలా ఉంది? దేవునితో నా సంబంధం ఎలా ఉంది? ప్రతి మానవుడు కూడా ఆలోచించండి పిల్లరా, ఇటు దేవునితోనూ అటు ఆయన నిబంధనలతోనూ కూడా ఎప్పుడు కూడా సమ్మతించాలి. దేవునితోనూ సమ్మతించాలి, ఆయన ఏ నిబంధనలు అయితే పెట్టాడో దాంతో సమ్మతించాలి. అలా సమ్మతించినప్పుడే మన పరిసరాల్లో ప్రశాంతత నిండిపోతుందండి. అవును, అపోజిషన్ నువ్వు చూడలేవు, ఏం చేయలేరు. నీ సంబంధం దేవునితో సరిగా ఉందా? ఆయన ఆజ్ఞలకు నువ్వు సమ్మతిస్తున్నావా? ఈ భూమిపై మరి శాంతిని తీసుకురావడానికి దేవుని సాధనాలుగా మనం ఉపయోగపడుతూ ఉన్నామా? గ్రహించాలి. దేవుని ప్రతినిధులుగా, ఒక సద్భావన కలిగినటువంటి వ్యక్తులుగా మనం జీవిస్తే ఎందుకు నెమ్మది రాదు మనకి? నెమ్మది ఉంటుంది, ప్రశాంతత ఉంటుంది. మనిషికి దేవునితో ఎప్పుడైతే సహవాసం లేదో అండి, ఇక అతను చాలా కోల్పోయిన వాడుగా ఉంటాడు. ఎలా ఉంటాడు అంటే ముందే చెప్పాను నేను, అపనమ్మకంతోనే నిండిపోతాడు, భయంతో నిండిపోతాడు, అంతేకాదు ప్రతీకారంతో కూడా నిండిపోతాడు. కారణం, దేవునితో అసోసియేషన్ లేదు, ఆయనతో సంబంధ బాంధవ్యాలు సరిగా లేవు కాబట్టి వాటితో నిండిపోతూ ఉంటాడు. బైబిల్ ఒక మాట ఉంది, ఏంటో తెలుసు అది? దుష్టులకు నెమ్మది ఉండదు. నిజమండి. ఎలా ఉంటుంది మరి? ఎలా పొందుకోగలుగుతామండి? మనిషి ఆత్మ క్రీస్తుకు లొంగిపోయినప్పుడు, అర్థం చేసుకోండి, అంటే మనము మనతో సమాధానంగా ఉండాలి, దేవునితోనూ సమాధానంగా ఉండాలి అంటే మన ఆత్మ క్రీస్తుకు లొంగిపోవాలి. అంతేకాదు, మన అంతర్గత ప్రేరేపణలు శుద్ధి చేయబడాలి, ఆ శాంక్టిఫికేషన్ జరగాలి. పిల్లలు ఆలోచించండి, మనిషి ఆత్మ దేవునికి లొంగిపోవాలి. మనిషి అంతర్గత ప్రేరేపణలు శుద్ధి అయినప్పుడే మనిషి తనతో తాను సమాధానంగా ఉంటాడు, దేవునితోనూ సమాధానంగా ఉంటాడు, పరిపూర్ణ ప్రశాంతత అనుభవిస్తాడు. ఈ లోకానికి సమాధాన సమృద్ధి యొక్క వాగ్దానం చేయబడినటువంటి భవిష్యత్తు స్థితి ఉందండి. దేవుడు మా వాగ్దానం చేశాడండి. మనకి బైబిల్లో చూడొచ్చు పిల్లలు, వారు తమ ఖడ్గములను కక్కులు పట్టి నాగడి కక్కులుగా మార్చేస్తారు అని, వారి ఈటెలను మచ్చు కత్తులుగా మార్చేస్తారు, సాగొడతారని చెప్పేసి, జనము మీదకి జనము ఖడ్గము ఎత్తకుండా ఉంటారు అని, కత్తి దుయ్యరని, ఇక యుద్ధము చేయటం ఎవరు కూడా నేర్చుకోరు, ఆ నేర్చుకుంటే మానేస్తారని కూడా ఉంది. స్వర్ణయుగం. ఈ స్వర్ణయుగంలో నిరీక్షణ క్రీస్తు ద్వారా రావాలండి. ప్రశాంత పరిపాలన. ప్రభువుల పిల్లరా, అవి ఇప్పుడైతే ఎవరికి వాళ్ళు వ్యక్తిగతంగా సమాధానం అనుభవిస్తున్నారేమో, కానీ ప్రపంచ శాంతి కావాలి, పరిపూర్ణ ప్రశాంతత చూడగలగాలి.
వ్యక్తిగతంగా ఇప్పుడు ప్రశాంతత నమోదవబడుతుంది, కానీ ప్రభునటువంటి యేసుక్రీస్తు భూ సంబంధమైనటువంటి అన్ని రాజ్యాలపై తన శాశ్వత రాజ్యాన్ని స్థాపించినప్పుడు మాత్రం అది భూమి అందంతటా కూడా వ్యాపిస్తుందండి. ఆ ప్రశాంతత గురించి మాట్లాడుతున్నాడు. సో కాబట్టి శాంతి కొరకమైనటువంటి ఆ దైవిక కోరికను నెరవేర్చడానికి ప్రభు రానున్నాడు. రెండవ రాకడలో శాంతితో పరిపాలించడానికి ఆయన రాబోతున్నాడు. నువ్వు ధర్మశాస్త్రాన్ని ప్రేమిస్తున్నావా? నెమ్మదిని అనుభవిస్తున్నావా? క్రీస్తును దేశములకు తెలియచేయడమే శాంతికి మార్గం, ప్రశాంతత. ఆయన చేసిన సిలువ త్యాగం అందరికీ అందాలి. ఎందుకు ఆయన సిలువ ఆరోహణమయ్యాడు, సిలువను అధిరోహించాడు ఆయన తెలియాలి. ప్రతి తెగకు, ప్రతి ప్రజలకు కూడా ఆ గుడ్ న్యూస్ తీసుకెళ్ళాలి. ప్రమాణాలతో ఆ ప్రమాణాలను పెంచాలి. పరలోకము నుండి పంపబడిన పరిశుద్ధాత్మ శక్తితో ఆయన నీతిని మనం ప్రకటించాలి. ఇదే పరిపూర్ణ ప్రశాంతతకు మార్గం. ఆయనతో, దేవునితో సహవాసాన్ని సరిచేసుకుందాం. మన హృదయాన్ని శుద్ధి చేసుకుందాం. ఖచ్చితంగా పరిపూర్ణ ప్రశాంతతను ప్రతి ప్రజలు అనుభవించేటట్లుగా ప్రార్థనాపూర్వకంగా మనవంతు సహాయం మనం చేయుదుము గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. Please close your eyes. దయగలిగిన తండ్రి, వందనాలు నాయన. సమాధానకర్తానికి స్తోత్రాలు తండ్రి. పరిపూర్ణ ప్రశాంతతనిచ్చే దేవుడవు. ఈరోజు ఎందరైతే శాంతి కొరకు నా ప్రయత్నం నేను చేస్తానని తీర్మానించుకున్నారు, వారి తీర్మానములు స్థిరపరిచి వారిని ప్రత్యేకంగా ఆశీర్వదించమని ప్రభు అయిన క్రీస్తు నామమున ప్రాధేయపడుతున్నాను పరమ తండ్రి. ఆమేన్. Thank you. May God bless you.
మీ కొరకు ప్రార్థించుటకు మేమెల్లప్పుడూ సిద్ధం.
లార్డ్. ప్రభు నామమున మీ అందరికీ వందనములు. ఈ మా సందేశముల ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే మీ తోటి వారికి షేర్ చేసి దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని ఆశిస్తున్నాం. మొదటిసారిగా ఈ ఛానల్ను చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందుటకు బెల్ బటన్ని ప్రెస్ చేయండి. God bless you.